సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ శివాలయం చౌరస్తా వద్ద శ్రీ వరసిద్ధి వినాయక గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన వారు అమీన్పూర్ టౌన్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యదర్శి, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ ధర్మకర్త శ్రీమతి శ్రీ దండు నిర్మల రమేష్ యాదవ్ దంపతులు. ఈ కార్యక్రమానికి పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ పాల్గొని గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులతో కలిసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్న ప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నవరాత్రి ఉత్సవాలలో పాల్గొనడం సంతోషంగా ఉందని, గత 15 సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న నిర్వాహకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ రోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దండు నిర్మల రమేష్ యాదవ్ కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇలాగే ప్రతి ఏటా గణేష్ నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని, నియోజకవర్గ ప్రజలను ఆ గణనాథుడు అష్టైశ్వర్యాలను, సుఖ సంతోషాలను ఇచ్చేలా దీవెనలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నిర్మల రమేష్ యాదవ్ దంపతులు మాట్లాడుతూ శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ పెట్టడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. సుమారు 5000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించుకున్నాం. గత 15 సంవత్సరాల నుండి నవరాత్రి ఉత్సవాలు శివాలయం చౌరస్తా వద్ద ఘనంగా నిర్వహిస్తారు. ఆ స్వామివారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, ఈ అన్నదాన కార్యక్రమం ఇంత గ్రాండ్గా జరిగినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. స్వామివారు ఆశీర్వదిస్తే ఇలాంటి అన్నదానాలు ఇంకా ఎన్నో జరుపుతానని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని వారు తెలిపారు. ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ మా వినాయకుడి వద్ద నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన దండు నిర్మల రమేష్ యాదవ్ దంపతులు వారిని ఆ భగవంతుడు సంతోషంగా చూడాలని, అలాగే ఇక్కడికి వచ్చిన పటాన్చెరు నియోజకవర్గం నుంచి వివిధ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వారిని మా కమిటీ సభ్యులు శాల్వాతో సత్కరించడం జరిగింది. అలాగే ఎల్లుండి 11వ రోజు శనివారం సాయంత్రం నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. నిమజ్జన కార్యక్రమానికి ముందు లడ్డు వేలం పాటలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని మా కమిటీ సభ్యుల తరపు నుంచి మేము కోరుకుంటున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్స్, కౌన్సిలర్స్, ఆలయ చైర్మన్స్, కాలనీ ప్రెసిడెంట్స్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వైట్ రైస్ ఎక్కడ ఉందన్న? వైట్ రైస్ అక్కడ లేదు. వైట్ రైస్ అక్కడ లేదు.
అది ఎక్స్ట్రా దగ్గర సాంబార్.
ఒకసారి పెడితే ఎట్లా పోవాలబ్బా? నాలుగు ప్రోగ్రామ్ ఉన్నాయి.
అన్నదాత దాతది అది ఒకటి మనం రైట్.
సందర్భంగా మరి ఆ వినాయక చవితి మరి నవరాత్రులు అందులో భాగంగానే ఈరోజు మరి ఇక్కడ బీరంగూడెం మరి క్రాస్ రోడ్స్ దగ్గర మరి దాదాపుగా నాకు తెలిసి బహుశా ఇది 15వ సంవత్సరం అనుకుంటా, 15 సంవత్సరాల సంధి మరి ఇక్కడ మరి సుధాకర్ యాదవ్ కానీ, రామరెడ్డి అన్న కానీ, సీను కానీ మరి ఉన్నటువంటి వారి బృందం అందరూ కూడా మరి 15 సంవత్సరాల సంధి ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా మేమందరం వచ్చి మరి ఇక్కడ ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకుంటా ఉన్నాం. మరి ఈసారి ఇంకా ఘనంగా గొప్పగా వారు నిర్వహించారు. చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మరి ఈ ప్రాంత ప్రజలు చుట్టుముట్టు నుంచి అందరూ వచ్చి కూడా ఇక్కడ ఆ వినాయకుని దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పటాన్చెరు నియోజకవర్గం నుంచి మరి 9 రోజుల పాటు మరి నిష్ఠతో మరి వినాయకుని పూజలు నిర్వహించడం జరిగింది. మరి ఆ వినాయకుడు మరి ఈ ప్రాంత ప్రజలకి అందరికీ కూడా ఆ విఘ్నాలన్నీ తొలగించి వారందరూ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటా ఉన్నాను.
కమిటీ మెంబర్సు నన్ను ఈ అన్నదాన కార్యక్రమానికి పూజకు ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా ఆదిదేవుడైనటువంటి వినాయక మహారాజు మా ఇక్కడ ఉన్నటువంటి పటాన్చెరులో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరికీ కూడా అందరికీ సుఖ సంతోషాలనిచ్చి ఆయురారోగ్యాలతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఓం గం గణాధిపతయే నమః. జై బోలో గణేష్ మహారాజ్కి జై. నాకు ఇది శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వాళ్ళకు ముందుగా నేను అందరికీ కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ వీళ్ళు మీకు తెలుసు ఆల్రెడీ గత 15 సంవత్సరాల నుంచి వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ అంటే ఇక్కడ అంగరంగ వైభవంగా చాలా భారీ ఎత్తున వీళ్ళు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే అమీన్పూర్ మున్సిపాలిటీలోనే అమీన్పూర్లోనే పెద్ద వినాయకుడు ఇక్కడ. సో ఇలాంటి వినాయకుడి దగ్గర నాకు ఇవాళ వీళ్ళు ముందుగా thanks చెప్పాలంటే బిల్లే సీనన్నకి నాకు ఇక్కడ అన్నదానం పెడతామని అడగడంతో అరే ఇక్కడ మీతో పాటు కూడా నాకు సేవ చేసుకునే అవకాశం ఇస్తున్నందుకు వాళ్ళకి thanks చెప్పి నేను ఒక్క మాట కూడా చెప్పకుండా నేను వాళ్ళకి ఓకే చెప్పడం జరిగింది. సో నాకు మరొకసారి వీళ్ళకు ప్రతి ఒక్కరు వీళ్ళ టీం కూడా ఎట్లుంటుందంటే నిజంగా ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి ఉన్నా కానీ వీళ్ళంతా రియల్ ఎస్టేట్ వాళ్ళు. సో వాళ్ళంతా ఒక జాలీగా దీన్ని ఒక ఎంత సింపుల్గా అంటే నీట్గా చేస్తారనమాట. ఇట్లా మీరు చూస్తూనే ఉన్నారు, 5000 మందికి అన్నదానం అంటే చాలా బిగ్ టాస్క్ అది యాక్చువల్గా చెప్పాలంటే. నిన్న నుంచి ఇక్కడే ఉండి రాత్రి 11 గంటల వరకు ఉండి పొద్దున మళ్ళీ 5 o'clock వచ్చేసి సో అన్ని అరేంజ్మెంట్స్ కానీ అట్లాంటివి అన్నీ. సో ఒక్కొక్కరి పేరు చెప్పాలంటే ఇప్పుడు అన్న రామరెడ్డి అని ఉన్నాడు వినాయక దాత. సో అట్లనే సుధాకర్ అన్న, శశిధర్ అన్న, ఇక అందరూ ఒక్కొక్కరి పేరు చెప్పుకుంటూ పోతే అందరూ 10-16 మంది ఉంటారు. అందరూ నీట్గా ఎంతో కష్టపడి జాలీగా ఉండి ఫ్రెండ్లీగా ఉండి ఒక టీమ్గా ఉంటారు. సో వీళ్ళు అంత టీమ్గా ఉండి ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో నన్ను కూడా పక్కన చేర్చుకొని నా వాళ్ళతో పాటు నాకు సేవ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు మరొకసారి నేను thanks చెప్తూ, సో ఇంకొకటి ఇక్కడ ప్రత్యేకత చెప్పాలి నేను. వినాయకుల దగ్గర ప్రతి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వినాయక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ రియల్ ఎస్టేట్ గణపతి అనేది ఫేమస్ ఇక్కడ మొత్తానికి. సో ఎవరు చూసినా కానీ రియల్ ఎస్టేట్ ఎట్లుంటుందంటే దేవుడు ఇప్పుడు మనకు చిలుకూరు బాలాజీ ఎట్లుంటుంది, వీసా బాలాజీ భగవాన్ లాగా. ఇది ఇట్లా కొనే వాళ్ళకు అమ్మే వాళ్ళకు వాళ్ళకు సాటిస్ఫాక్షన్ చేసే రీతి ఉంటుంది. కొనే వాళ్ళకు తక్కువ అనిపిస్తుంది రేటు, అమ్మే వాళ్ళకు ఎక్కువ అనిపిస్తుంది రేటు. సో వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటుంది కనుక సో కోరుకున్న కోరికలు ఇక్కడ నెరవేరుతాయి కనుక సో నాకు కూడా ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks చెప్తున్నా అందరికి పేరు పేరున. వీళ్ళతో పాటు నేను జర్నీ చేస్తున్నందుకు నాకు ఈ విషయం కాకుండా పార్టీ పరంగా వీళ్ళకి అన్న వాళ్ళతో నాకు 10 సంవత్సరాల నుంచి పరిచయమే, కానీ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళతో పాటు వినాయకుడిని సేవ చేసుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు మరొకసారి thanks చెప్తున్నా. అందరు సంతోషంగా ఫీల్ అవుతున్నా. మామూలుగా జనరల్గా ఏమవుతుందంటే మీకు అందరికి తెలుసు వినాయక చవితి కాలనీలలో ఉంటుంది, లేదంటే కాలనీలలో కూడా ఎవరో సింగిల్గా పెట్టుకుని అట్లుంటుంది. సో అక్కడ మహా అంటే అన్నదానం ఎంతవరకు జరుగుతారు, ఒక 500 మంది 1000 మందికి జరుగుతారు. ఇది అట్లా కాదు, ఇది ఏ కాలనీకి సంబంధించి కాదు, మొత్తం అమీన్పూర్కి సంబంధించింది. బీరంగూడలో పెడుతున్నారంటే పెద్ద వినాయకుడు ఏ కాలనీకో ఏ ప్రత్యేకం కాదు. వీళ్ళు కమిటీ ఏర్పడి వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ అని చెప్పేసి పెట్టి సో వాళ్ళు మొత్తం అమీన్పూర్ మున్సిపాలిటీకే ఇక్కడ మొత్తం చౌరస్తాలో పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఒక కాలనీకి సంబంధించింది కాదు. సో అందుకని ఇక్కడ 5000 మంది రాగలుగుతున్నారు ఇక్కడ. సో ఎవరైనా కానీ మళ్ళీ వీళ్ళు ఫోన్ చేసి ఫాలోఅప్ చేయడము, మొత్తం పటాన్చెరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి మేజర్ వాళ్ళకు ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అన్ని పార్టీ వాళ్ళను ఆహ్వానించి వాళ్ళకు దేవుడు ఆశీర్వాదం ఇప్పించి, సో 5000 మందికి ఈరోజు అన్నప్రసాద భోజనం పెట్టిండ్రు అంటే నాకు చాలా ఇట్లాంటి 5 వినాయక చవితిలకు చేసినంత పుణ్యం నాకు ఒకటేసారి వచ్చిందేమో అనుకుంటున్నా వీళ్ళందరి ద్వారా. సో దానికి కూడా నేను ఒక పెద్ద కృతజ్ఞుని.
ఈ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ బీరంగూడెం శివాలయం క్రాస్ రోడ్ ఈ గణేషుని మరి ఈరోజు మా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అన్నదాన కార్యక్రమము మన దండు రమేష్ యాదవ్ గారు, మరి ఈయన మన గ్రీన్ఫీల్డ్ కాలనీలో ఉంటాడు. మా యొక్క కోఆర్డినేషన్ చూసి, మా యొక్క ఈ యొక్క గణేషుని యొక్క మరి కార్యకలాపాలు చూసి ఆయన మేము అన్నదానగా ఆయనను అడగడం జరిగింది. ఆయన మంచి మనసుతోటి మరి ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. వారికి మా యొక్క కమిటీ తరపున ఆ దేవుని అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలగాలంటని చెప్పి మేము ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. మరి ఈరోజు ఆయన పెద్ద మనసుతోటి మరి అన్నదాన కార్యక్రమం అనేది మరి మాకు 3 నుంచి 4 లక్షల రూపాయల ఖర్చు వస్తుంది. ఈరోజు 5000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం ఏదైతే చేయడం జరిగిందో ఈ అన్నదాన దాతగా మాకు ఆయన సహకరించినందుకు మా కమిటీ తరపున అందరి తరపున ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంకు మరి ఇక్కడ ప్రతి ఒక్కరిని అన్ని పార్టీల నుంచి అందరినీ లీడర్లను పిలవడం జరిగింది. ప్రతి ఒక్కరు అందరూ బీజేపీ కాడి నుంచి, కాంగ్రెస్ కాడి నుంచి, బీఆర్ఎస్ కాడి నుంచి ప్రతి ఒక్క లీడరు పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో కానీ బీజేపీ పార్టీలో కానీ నియోజకవర్గ పెద్ద లీడర్లు అందరూ రావడం జరిగింది. అందరూ దర్శనం చేసుకోవడం జరిగింది. మరి మేము పిలిచినందుకు విచ్చేసిన ముఖ్య నాయకులకు అందరికీ, మరి అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీస్ అందరికీ, అన్ని సొసైటీలకు కూడా మరి మా కమిటీ తరఫున వాళ్ళను ఆహ్వానించడం జరిగింది. మరి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు రావాలని అన్ని కాలనీల నుంచి కూడా రావడం జరిగింది. మరి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ యొక్క గణనాథుని ఆశీర్వాదాలు వాళ్ళకు ఉండాలంటని చెప్పి మేము మా యొక్క కమిటీ తరఫున అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. 15 సంవత్సరాల నుంచి ఇక్కడ పెడుతున్నాము. మరి మాకు లాస్ట్ రోజు ఏదైతే ఉంటుందో నిమజ్జనం రోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ పూణే నుంచి పిలిపిస్తున్నాము జాలా బ్యాండ్ అని. వాళ్ళు 80 మంది కళాకారులు వస్తారు. వాళ్ళకి 5 లక్షల రూపాయలు వాళ్ళకే ఉంటుంది. అది పెద్ద కార్యక్రమం ఉంటుంది. వాటితో పాటు ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు 3-4 కార్యక్రమాలు ఉన్నాయి. అది పెద్ద ఎత్తున కార్యక్రమం ఉంటుంది. దాంతోపాటు లడ్డు వేలం పాట కూడా పెద్ద కార్యక్రమం ఉంటుంది. దాన్ని కూడా చాలామంది ఆసక్తి గల వాళ్ళు వచ్చి వేలం పాటలో పాల్గొంటారు. అది కూడా ఈ యొక్క గణనాథుల్లో ముక్కఘట్టం అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. లాస్ట్ రోజు 6వ తారీఖు రోజు సాయంత్రము 7 గంటల నుంచి మరి ఇక్కడ లడ్డు వేలం పాట స్టార్ట్ చేసి ఈ యొక్క గణనాథుని ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి మీకు అందరికి ఆహ్వానం చేస్తాము. మళ్ళీ ఒకసారి మీకు అందరు పిలిపిస్తాము. ఆ లడ్డు వేలం పాట కానీ మళ్ళీ మిగతా కార్యక్రమాలు కూడా అందరూ అన్నీ కూడా మీ మీడియా కవరేజ్ చేసి మా యొక్క కమిటీకి మీ సహకారాలు అందించాలని చెప్పి కోరుచున్నాను.